నమస్తే అండి. VRUCHIKA RASI వారికి జనవరి పది శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారు ఈరోజు సంతోషం మరియు ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. మీకు అనుకున్న పనులు పూర్తి అయ్యే వరకు పక్కవారితో ఎక్కువగా చర్చించకండి. నరదిష్టికి గురయ్యే రోజుగా చెప్పవచ్చు. ఎప్పటి నుండో రావాల్సిన కొద్దిపాటి రుణాలు వచ్చే సమయం ఇది. ఈరోజు తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. అనుకూలమైన సమయం కాదు. రుణ సమస్యలు తగ్గే మార్గమనే చెప్పవచ్చు. మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. ఖర్చులు ఎక్కువగా చేస్తారు. శత్రు సంఖ్య తగ్గే రోజుగా చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఈ రాశివారు ఆకుపచ్చ రంగు శుభసూచకం. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు సాధిస్తారు. పెట్టుబడులు పెట్టేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు అనుకూలమైన సమయం. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. ఈరోజు జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు అనుకూలం కాదు. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. ఈ రాశివారు శివుణ్ణి, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.